ఎప్పటికీ అప్పుడు తాజా వార్తలు అందిస్తున్న తొలి టీవీ న్యూస్ కి స్వాగతం.
మెదక్ జిల్లా కౌడిపల్లి ఎంపీడీవో కార్యాలయంలో గ్రామపంచాయతీ ఎన్నికల మూడో విడత నామినేషన్ ప్రక్రియ ఈరోజు కొనసాగింది. ఈ ప్రక్రియను స్వయంగా జిల్లా కలెక్టర్ పరిశీలించారు. కలెక్టర్తో పాటు ఎంపీడీఓ, తహసీల్దార్ కూడా నామినేషన్ల స్వీకరణ, వెరిఫికేషన్ కార్యక్రమాలను ప్రత్యక్షంగా పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ నామినేషన్ దాఖలు ప్రక్రియను పూర్తిగా పారదర్శకంగా, నిబంధనలకు అనుగుణంగా నిర్వహించాలని అన్ని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ప్రజాస్వామ్య పండుగగా ఉండే ఈ ఎన్నికల్లో ప్రతి అభ్యర్థి, ప్రతి ఓటర్ కూడా విశ్వసనీయ వాతావరణంలో పాల్గొనేలా అన్ని ముందస్తు చర్యలు తీసుకుంటున్నామని కలెక్టర్ స్పష్టం చేశారు. అలాగే నామినేషన్ల స్వీకరణ కేంద్రాల వద్ద భద్రతా ఏర్పాట్లు, సాంకేతిక వసతులు, అభ్యర్థులు మరియు ప్రజలకు అవసరమైన సహాయ కేంద్రాలను మరింత బలోపేతం చేయాలని సంబంధిత శాఖలను ఆదేశించారు. మూడో విడత నామినేషన్ ప్రక్రియ శాంతియుతంగా సాగుతుండగా జిల్లా ఎన్నికల అధికారులు పూర్తి స్థాయి పర్యవేక్షణలో ఉన్నారు.
ఎవరు క్యాండిడేట్ ఎవరు? మీరా? మీరు ఏం సీటు వీళ్ళది?
ఇప్పుడు ఇప్పుడు
ఏ బీసీ ఉమెనా? అది సర్టిఫికేట్ పెట్టిండ్రా? క్యాస్ట్ సర్టిఫికేట్ తొందరగా డిక్లరేషన్ తీసుకున్నారు. లేదా సర్టిఫికేట్ లేదా? సరే, చెక్ చేసిరా? మెదక్ జిల్లా ప్రజలకు అందరికీ కూడా నమస్కారం. సో పంచాయత్ ఎలక్షన్స్ ఏవైతే మనకి మెదక్ జిల్లాలో జరుగుతూ ఉన్నాయో, ఫస్ట్ ఫేజ్ ఎలక్షన్కి సంబంధించి nomination process, scrutiny process, appeal process, మళ్ళీ అదేవిధంగా విత్డ్రాల్ ప్రాసెస్ మొత్తం కూడా కంప్లీట్ చేసుకొని, సో కంటెస్టింగ్ క్యాండిడేట్స్ని ఫైనల్ లిస్ట్ని మనం నిన్న ప్రకటించడం జరిగింది. అదేవిధంగా వాళ్ళకి సింబల్ అలాట్మెంట్ కూడా నిన్ననే చేయడం జరిగింది. సో ఫస్ట్ ఫేజ్కి సంబంధించి ఇంకా క్యాంపెయిన్ పీరియడ్ అనేది కూడా స్టార్ట్ అవ్వడం జరిగింది. సో అది మొత్తం ఫైనల్ చేసేసి ఎక్కడెక్కడైతే మనకి అన్కంటెస్టెడ్ ఎలక్షన్ ఉండేనో, సో ఆ కంప్లీట్ బాడీ ఎక్కడైతే sarpanch plus all ward members అన్కంటెస్టెడ్గా ఉన్నారో, సుమారుగా ఒక ఫోర్టీన్ గ్రామ పంచాయత్స్ ఉంటే ఆ ఫోర్టీన్ గ్రామ పంచాయత్స్కి కూడా మనం ఈరోజు నిన్ననే మనం నోటీస్ ఇచ్చేసేసి వాళ్ళకి ఈరోజు ఉప సర్పంచ్ ఎలక్షన్ కూడా అక్కడ కండక్ట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా సెకండ్ ఫేజ్ ఎలక్షన్కి వచ్చి కూడా మనకి నిన్నటికే నామినేషన్ ప్రాసెస్ మొత్తం కూడా కంప్లీట్ అయిపోయింది. స్క్రూటినీ ప్రాసెస్ కూడా నిన్న కంప్లీట్ అయిపోయింది. సో ఈరోజు ఆర్డీఓస్ లెవెల్లో సెకండ్ ఫేజ్కి సంబంధించిన మండలాలకి మొత్తం కూడా మనకి అపీల్ ప్రొవిజన్ అనేది ఈరోజు ఉంది, అపీల్ చేసుకోవడం. సో అది కూడా మనకి సక్సెస్ఫుల్గానే ఆ నామినేషన్స్ ప్రక్రియ అంతా కూడా కంప్లీట్ చేసుకుంటా ఉన్నాం. అదేవిధంగా థర్డ్ ఫేజ్కి మనకి సో నిన్నటి నుంచి మనకి నామినేషన్స్ స్టార్ట్ అయినాయి. సో రేపటి వరకు నామినేషన్స్ లాస్ట్ డే ఉంటుంది, ఎల్లుండి స్క్రూటినీ ఉంటుంది. సో అందరికీ కూడా రిక్వెస్ట్ ఏంటంటే ఇప్పుడు థర్డ్ ఫేజ్లో వెళ్తున్న ఆ, వెళ్తున్న మండల్స్ ఏవైతే ఉన్నాయో, సో మనకి టోటల్గా చూసుకున్నట్టయితే కుల్చారం, కౌడిపల్లి, చిల్పిచేడు, నర్సాపూర్, శివంపేట, ఎల్దుర్తి, మాసాయిపేట, ఈ ఏడు మండలాల్లో కూడా మనకి థర్డ్ ఫేజ్ నామినేషన్స్ నడుస్తూ ఉంది. ఈరోజు రెండో రోజు, రేపు మూడో రోజు కూడా ఉన్నది. ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి ఏంటంటే మీరందరూ కూడా పెద్ద ఎత్తున ఎలక్షన్ ప్రాసెస్లో పార్టిసిపేట్ కావాల్సిన అవసరం ఉంటుంది. సో అందరు కూడా అన్ని వార్డులకు, అన్ని సర్పంచ్ పోస్టులకు కూడా నామినేషన్ వేయాలని కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. ఎక్కడైనా ఏకగ్రీవం కావడానికి ఎవరి మీదైనా ఒత్తిడి, కంటెస్టెంట్ క్యాండిడేట్స్ కంటెస్ట్ చేయకుండా వాళ్ళని ని- నివారించినా కానీ, ఒకవేళ వేలం పాటు వేసినా కానీ, ఏమైనా మన దృష్టికి వస్తే కూడా మనం స్పెషల్ మానిటరింగ్ సెల్ అనేసి అడిషనల్ కలెక్టర్ నేతృత్వంలో ఒక స్పెషల్ మానిటరింగ్ సెల్ అనేది కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ప్రతి ఆర్డీఓకి కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. సో ఎక్కడెక్కడి కంప్లైంట్స్ వస్తాయో ఫిజికల్గా పోయి ఎంక్వైరీ చేసి ఒకవేళ అది నిజమని తేలితే వాళ్ళ మీద క్రిమినల్ కేసెస్ కూడా బుక్ చేయడం జరుగుతుంది. సో ఎవరైనా ఆస్పైరింగ్ క్యాండిడేట్స్ వేరే వాళ్ళని పోటీల నుంచి నివారణ చేసినా కానీ, భయభ్రాంతులకు గురి చేసినా, లేకపోతే డబ్బు, మద్యం అటువంటివన్నీ ప్రలోభాలకు లోను చేపించి కంటెస్ట్ చేయకుండా చేస్తే వాళ్ళ మీద క్రిమినల్ కేసెస్ బుక్ చేయడం జరుగుతుంది. భయభ్రాంతులకు గురి గురి చేసి విత్డ్రాల్ చేపించేటట్టు చేసినా కానీ కూడా వాళ్ళకి వాళ్ళ మీద క్రిమినల్ కేసెస్ బుక్ చేయడం జరుగుతుంది. కాబట్టి అందరు కంటెస్టింగ్ క్యాండిడేట్స్, మళ్ళీ అదేవిధంగా ప్రజలు కూడా అందరు కూడా గమనించాలి అనేసి కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. ప్రజాస్వామ్యంలో పోటీతత్వం ఉంటేనే ఆ ప్రజాస్వామ్యానికి కూడా విలువ ఉంటుంది. సో పోటీలనే లేకుండా చేయాలని ఎవరైనా అనైతిక చర్యలకు ఎవరైనా పాల్పడితే వాళ్ళ మీద చట్టరీత్యా చాలా సివియర్ యాక్షన్ అనేది కూడా తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా అన్ని నామినేషన్ సెంటర్లు ఇప్పుడు థర్డ్ ఫేజ్లోనే నామినేషన్ నడుస్తూ ఉంది. మనకి ఫస్ట్, సెకండ్ ఫేజ్లో నామినేషన్స్ కంప్లీట్ అయిపోయినాయి. ఈ థర్డ్ ఫేజ్లో రేపటి వరకు నామినేషన్స్ ఉంది. అన్ని ఏర్పాట్లు కూడా కరెక్ట్గా చేయడం జరిగింది. సో పెద్ద ఎత్తున పబ్లిక్ కూడా అందరు కూడా ఎవరైతే ఆస్పైరింగ్ క్యాండిడేట్స్ ఉంటారో ఏ విధమైన భయభ్రాంతులు లేకుండా, అపోహలకు లేకుండా కూడా మీరు పోటీ చేయాలన్నప్పుడు వాళ్ళందరూ కూడా పోటీ చేయాలని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఎన్నికల నియమావళి కూడా అమల్లో ఉన్నందువలన ప్రతి ఒక్కరు కూడా కంటెస్టింగ్ క్యాండిడేట్స్ కానివ్వండి, తర్వాత క్యాంపెయిన్ చేసేటప్పుడు కానివ్వండి, అందరు కూడా ఎన్నికల నియమావళి అందరూ కూడా పాటించాలని కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. ఏ విధమైన క్యాంపెయిన్ పర్మిషన్స్ కావాలనుకున్నా కానీ, సో సభలు పెట్టాలన్నా, ర్యాలీలు పెట్టాలన్నా, వెహికల్స్ల వెహికల్ ర్యాలీ చేసి మనము ప్రచారం చేసుకోవాలన్నా కానీ సంబంధిత తహసీల్దార్కి అప్లై చేయాల్సిన అవసరం ఉంటుంది. సంబంధిత తహసీల్దారు ఎస్హెచ్ఓ నుంచి, అక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి ఎన్ఓసి వచ్చిన పిమ్మట, సో ఆ first come first serve basis మీద వాళ్ళకి ఆ ఆ క్యాంపెయిన్కి పర్మిషన్స్ కూడా తొందరగా ఇవ్వమనేసి కూడా తహసీల్దార్కి కూడా మనం ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ఎక్కడైనా వయలేషన్ అయినట్టయితే తహసీల్దార్కి కంప్లైంట్ చేయొచ్చు, లేకపోతే ఎంపీడీఓకి కంప్లైంట్ చేయొచ్చు. వాళ్ళు ఇమీడియట్గా ప్రతి మండలానికి కూడా ఒక ఫ్లయింగ్ స్క్వాడ్, డిప్యూటీ తహసీల్దార్ నేతృత్వంలో ఒక ఫ్లయింగ్ స్క్వాడ్ ఉంటుంది. సో దాంట్లో ఫ్లయింగ్ స్క్వాడ్లో ఒక గెస్టెడ్ ఆఫీసరు, మళ్ళీ అదేవిధంగా పోలీస్ నుంచి పోలీస్ ఆఫీసరు, వీడియోగ్రాఫర్ వీళ్ళందరూ కూడా ఉంటారు. వాళ్ళు ఇమీడియట్గా ఆ ప్లేస్కి పోయి కూడా అది నిజమా కాదా నిర్ధారించుకొని నిజమైనట్టయితే సో వాటి మీద యాక్షన్ కూడా తీసుకోవడం జరుగుతుంది. సో మన జిల్లాలో చాలా ప్లేస్లో ఆల్రెడీ పెద్ద ఎత్తున డబ్బుని అదేవిధంగా సో ఇవన్నీ కూడా మనము కన్ఫిస్కేట్ చేయడం, జప్తు చేయడం కూడా జరుగుతూ ఉంది. సో అందరికి కూడా రిక్వెస్ట్ ఏంటంటే యాభై వేలు మించి ఎవరు కూడా తీసుకొని పోవద్దు. యాభై వేల నగదు కంటే ఎవరైనా మించి తీసుకొని పోయినట్టయితే కంపల్సరీగా మీరు డాక్యుమెంట్స్ ఎక్కడి నుంచి డ్రా చేసినారో అమౌంట్, దేనికోసం వాడబోతున్నారో ఈ రెండు డాక్యుమెంట్స్ కంపల్సరీగా మీ దగ్గర ఉన్నట్టయితే flying squad teams, police teams కూడా ప్రాపర్ డాక్యుమెంటేషన్ ఉంటే వాటిని వదిలేయడం జరుగుతుంది. ఒకవేళ ప్రాపర్ డాక్యుమెంటేషన్ లేకపోతే మాత్రం దాన్ని మనము పట్టుకోవడం జరుగుతుంది. పట్టుకొని ఆ గ్రీవెన్స్ సెల్కి కూడా పంపించడం జరుగుతుంది. సో టెన్ ల్యాక్స్ బిలో ఉంటే మళ్ళీ సెకండ్ టైం అపీల్ చేసుకున్నట్టయితే ప్రాపర్ డాక్యుమెంట్స్ ఉంటే వదలడానికి వీలు ఉంటుంది. టెన్ ల్యాక్స్ అబౌవ్ ఉంటే ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ కూడా మనము ఇచ్చేయడం జరుగుతుంది. సో అభ్యర్థులందరూ కూడా బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసుకోవాల్సిన అవసరం ఉంది కంపల్సరీగా. కొత్త బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసుకొని ఎన్నికల ఖర్చు మొత్తము ఆ బ్యాంక్ అకౌంట్లో ఫస్ట్ అమౌంట్ వేసుకొని మళ్ళీ ఆ అకౌంట్ నుంచే వాళ్ళందరూ కూడా ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉంటుంది. సో మనకి ఐదు వేల జనాభా రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం ఐదు వేల జనాభా ఎక్కువ ఉన్న గ్రామ పంచాయతీలకి మనకి టూ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ సర్పంచ్కి, ఫిఫ్టీ థౌజండ్ వార్డు మెంబర్కి ఉంటుంది. సో ఫైవ్ థౌజండ్ బిలో ఉన్న వాటికి మాత్రం వన్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ సర్పంచ్కి, థర్టీ థౌజండ్ వార్డు మెంబర్కి ఉంటుంది. సో అభ్యర్థులు కూడా ఖర్చు పెట్టేది సో ఈ విత్ ఇన్ లిమిట్లోనే ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉంటుంది. ఒకవేళ వాళ్ళు ఎన్నికల నిబంధనలు పాటించకుండా, ఎన్నికల ఎక్స్పెండిచర్ నిబంధనలు పాటించకపోతే అయితే పెద్ద ఎత్తున లాస్ట్ టైం కూడా పోటీ చేసిన అభ్యర్థులను అనర్హులుగా ప్రకటించడం జరిగింది ఎలక్షన్ కమిషన్. ఈ టైం కూడా అట్లా ఎవరైనా చేసినట్టయితే మళ్ళీ వాళ్ళు తదుపరి ఎలక్షన్లో వాళ్ళు కంటెస్ట్ చేయకుండా వాళ్ళ అనర్హత వేటు వాళ్ళ మీద పడే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి అభ్యర్థులందరూ కూడా ఎన్నికల నియమావళి పాటిస్తూ, ఎన్నికల వ్యయ ఎక్స్పెండిచర్ నిబంధనలు కూడా పాటిస్తూ వాళ్ళందరూ కూడా క్యాంపెయిన్ చేసి సహకరించాలని కూడా కోరుతా ఉన్నాం. Thank you.
ఎప్పటికీ అప్పుడు తాజా వార్తలు అందిస్తున్న తొలి టీవీ న్యూస్ కి స్వాగతం.